హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మీకోసం rose gold plated earrings తీసుకొచ్చామండి. ముందు ఈ డిజైన్ చూడండి, ఇది బో డిజైన్ వచ్చింది, కింద చైన్స్ వచ్చాయి. మొత్తం కూడా వైట్ కలర్ సీజెట్స్ అయితే ఇచ్చారండి. దీన్ని మీరు రిమూవ్ చేయొచ్చు, వెనకాల ఈ చైన్స్ రిమూవ్ చేసి ఓన్లీ ఇది బోలా కూడా వేర్ చేయొచ్చు. చాలా క్యూట్ డిజైన్ అండ్ మోడల్ అయితే ఉందండి. Pure 92.5 silver, purity stamp కూడా ఉంది చూసారా. చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, చిన్నపిల్లలు కూడా చాలా బాగా సూట్ అవుతాయి ఇవి. ఈ డిజైన్ చూడండి, ఇది పింక్ కలర్ మాప్ అయితే ఇచ్చారు, దాని మీద H&M logo అయితే ఇచ్చారు. మొత్తం కూడా ఇవి సీజెట్స్తో ఇచ్చారు. రోజ్ గోల్డ్ ప్లేటింగ్ ఉంది. అసలు ఫినిషింగ్ చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వెనకాల కూడా ఒక డిజైన్లా ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇంకో డిజైన్ చూద్దాం. ఇది చూడండి, CND అని ఇచ్చారు, Christian Dior logo, pink colour mop మీద అయితే ఇచ్చారు. మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చిన టాప్స్ అండి. ప్యూర్ 92.5 సిల్వర్. మీకు నచ్చిన దానికి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ DM చేయండి. ఇవి చూడండి, డయోర్ అని వచ్చారు, హెక్సాగన్ షేప్లో ఉన్నాయి. ఈ బ్యాక్ సైడ్ ఉన్న వైట్ కలర్ది మొత్తం మాప్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే కనిపిస్తుంది దీంట్లో. సన్లైట్లో పెడితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే కనిపిస్తాయి, రెయిన్బో లాగా. ఫినిషింగ్ చూసారా, చాలా బాగుంది. ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇది వైట్ కలర్ మాప్ మీద వచ్చింది, షెనల్ లోగో ఇచ్చారు. మొత్తం కూడా సర్కిల్ షేప్లో వచ్చింది. డిజైన్ చూడండి, చాలా చాలా బాగుంది. బ్రాండ్స్ని బాగా ఇష్టపడే వాళ్ళకి ఇయర్ రింగ్స్ బాగా నచ్చుతాయండి. చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు అసలు మిస్ అవ్వకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ కూడా విత్ ఇన్ బడ్జెట్ వస్తాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇద్దామన్నా సరే పర్ఫెక్ట్ ఆప్షన్. చూసారా, ఇది H&M వచ్చింది. ఇది వైట్ కలర్ మాప్ మీద ఇచ్చారు. మొత్తం కూడా సీజర్స్ వచ్చే వైట్ కలర్. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.